ఇవాళ కాంగ్రెస్ వచ్చింది, కరువు వచ్చేసింది. కాంగ్రెస్ వచ్చింది, చెరువులన్నీ కూడా తాంబాలలాగా మారిపోయినాయి, దానిలో చుక్క నీరు లేవు, ఎండిపోయినాయి. స్విచ్ ఆఫ్ చేస్తే ఎట్లయితే ఫ్యాన్ ఆగిపోతుందో గట్టనే కాంగ్రెస్ రాగానే ఇవాళ చెరువులలో నీళ్లు ఖతమైపోయినాయి, కుంటలలో నీళ్లు ఖతమైపోయినాయి. అదే కేసీఆర్ గారు ఉన్నప్పుడు కుంటలలో, చెరువులలో, చెక్ డ్యాములలో కూడా ఈ ఎండాకాలంలో నీళ్లు నింపినాం. ఇదే ఎస్ఆర్ఎస్పి నుంచి కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు బ్రహ్మాండంగా ఇప్పటి వరకే కాకతీయ కెనాల్ ద్వారా నీళ్లు ఇచ్చి వరి పంటలకు, అన్ని పంటలకు నీళ్లు ఇచ్చినాం. ఇప్పటి వరకు ఎక్కడ కూడా కొరత రాలేదు. కానీ కాంగ్రెస్ వచ్చిన తర్వాత ఇలా ఎస్ఆర్ఎస్పి ప్రాంతంలో పిల్లగాళ్ళు క్రికెట్ ఆడుకునేటువంటి పరిస్థితి కాకతీయ కెనాళ్లలో వచ్చింది. అంటే ఇలా కాంగ్రెస్ అసమర్థ పాలన ఏ రకంగా ఉందో మనం అందరం కూడా ఒకసారి అర్థం చేసుకోవాల్సినటువంటి ఆస్కారం ఉన్నది. కనుక కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నేను ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నా, ఇవాళ నీళ్లు తక్షణమే విడుదల చేయండి. మా నియోజకవర్గంలో ఎల్లంపల్లి ద్వారా నారాయణపూర్ రిజర్వాయర్ నింపితే గుండి చెరువు, మైసమ్మ చెరువు, పోతారం రిజర్వాయరు ప్రతి చెరువు నింపుకోవడానికి ఆస్కారం ఉంది. రేవంత్ రెడ్డి గారిని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, రేవంత్ రెడ్డి గారికి నేను డిమాండ్ చేస్తున్నా, తక్షణమే 4 రోజులలో కనుక నీళ్లు విడుదల చేయకపోతే, 4 రోజులలో నీళ్లు విడుదల చేయకపోతే ఇదే రైతాంగం పక్షాన కొట్లాడతాం, బరాబర్ ధర్నాలు చేస్తాం, ఆందోళన చేపడతాం, రైతుల పక్షాన నిలబడతామని చెప్పి తెలియజేసిన వల్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వైఫల్యం చెందినాయి. ఈ యొక్క తెలంగాణలో మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, అటు బీజేపీ ప్రభుత్వం, ఇటు కాంగ్రెస్ ప్రభుత్వం ఈ కొరత లేకుండా చేయాల్సినటువంటి బాధ్యత ఎవరి మీద ఉంటుంది? కాంగ్రెస్ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం మీద ఉంటుంది. ఇదే సందర్భంలో ఇప్పుడే కలెక్టర్ గారికి కూడా ఇవన్నీ కూడా రిప్రజెంటేషన్ విషయాలన్నీ కూడా కలెక్టర్ గారికి చెప్పడం జరిగింది. అదేవిధంగా రేవంత్ రెడ్డి గారికి, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి లేఖలు కూడా రాశాము. మరి బై రిజిస్టర్ పోస్ట్ ద్వారా వారికి కూడా మరి లేఖలు అందజేయబడతాయి.